్రహ్మాండంగా జరుగుతుంది నరేంద్ర మోడీ పదేళ్ల కింద రాజ్యానికి వచ్చింది నరేంద్ర మోడీ వాగ్దానాలు ఎందండి సబ్కా సాత్ సబ్కా వికాస్ అయిందా సత్యనారాయణ సైన్కి దేశం ఇలా మన రూపాయి విలువ ఎంత ప్రపంచ మార్కెట్లో డాలర్ ముందు మన రూపాయి విలువ ఎనభై నాలుగు రూపాయలు ఈయన కన్నా ముందు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు పనిచేసింది ఏ ప్రధానమంత్రి టైంలో కూడా మన భారతదేశం రూపాయి విలువ ఇంత తక్కువకు పడిపోలే ఇంత తక్కువకు దిగదారలే దేశం అప్పులపాలైంది కంపెనీలు మాయమైతున్నాయి పబ్లిక్ సెక్టర్ మునిగిపోతున్నది కార్మికులు రోడ్డున పడుతున్నారు మొత్తం నాశనం అవుతున్నది దప్ప ఏమి లేదు చివరికి రైల్వే లాంటి అతిపెద్ద సంస్థను కూడా లక్షల మంది కార్మికులు బతికే సంస్థను కూడా క్రమంగా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు బ్యాంకులు ప్రైవేట్ చేస్తా ఉన్నారు ఎల్ఐసిని ప్రైవేట్ చేస్తా ఉన్నారు ఈ నరేంద్ర మోడీ రాజ్యంలో ప్రైవేటైజేషన్ తప్ప ఇంకోటి లేదు ఒకప్పుడు నేషనలైజేషన్ ఇప్పుడు ప్రైవేటైజేషన్ కాబట్టి దయచేసి చాలా ప్రమాదంలో పడబోతా ఉన్నాం ఆ బీజేపీ లేపే మత విద్వేషంలో పడి మనం ముందుకు పోతే ఏమీ రాదు బేటీ పడావో బేటీ బచావో ఇవల బేటీ ఎక్కడ భేటీ అని నూదా జన్ ధన్ ఖాతా రూపాయి వచ్చిందా పదిహేను లక్షలు మీ ఖాతాలు ఇస్తామంటే వచ్చినాయా అంటే ఎప్పుడొస్తాయి పదిహేను ఏళ్ళకి వస్తాయా కొత్తాయా కాబట్టి ఈ నరేంద్ర మోడీ పాలనలో మత విద్వేషం హింస దేశాన్ని నాశనం చేయడమే తప్ప దేశానికి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మేలు జరగలేదు ఇలా వార్తలు వస్తా ఉన్నాయి నరేంద్ర మోడీ కూడా రెండు వందల సీట్ల కన్నా రావు అని చెప్పి రోజు వార్తలు వస్తా ఉన్నాయి మీరందరూ కూడా చూస్తా ఉన్నారు కేంద్రంలో రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమే రాబోతా ఉంది బీఆర్ఎస్ ఎంపీలు ఇక్కడ పద్నాలుగు పదిహేను ఎంపీలు గెలిస్తే తెలంగాణ నదులు నీళ్లు మన బొగ్గు మన బొగ్గు మన సింగరేణి మన ఉద్యోగాలు అన్నీ కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది కాబట్టి బీఆర్ఎస్ ఎంపీల గెలుపులోనే తెలంగాణ గెలుపున్నది కాబట్టి మీరందరూ విజ్ఞతతో ఆలోచించి దయచేసి అరచేతిలో వైకుంఠం చూపించి ఆరు అని చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ కు కర్రుగాత కాల్చి వాట పెట్టే సమయం వచ్చింది వాళ్ళకు బుద్ధి చెప్పే సమయం వచ్చింది బీఆర్ఎస్ బలంగా ఉంటేనే రేపు ఉద్యమాలు చేసైనా సరే మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో విజ్ఞతతో ఆలోచించి మీరు ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిపించాలి కుప్పుల ఈశ్వర్ అయితే మీకు తెలుసు సౌమ్యుడు వినయమున్నవాడు విధేయతున్నవాడు నిస్వార్థంగా బతికిన వాడు మంచి పేరు ప్రతిష్ట వ్యక్తి మీ గోదావరి కని బిడ్డ మీ కార్మికుడు ఆయనని గెలిపిస్తే మీ పక్షాన కొట్లాడతాడు కాబట్టి కార్మిక లోకం అంతా కూడా దయచేసి ఆలోచన చేసి ఇతర మేధావులు కూడా ఆలోచన చేసి బీఆర్ఎస్ ని గెలిపించాలని నేను కోరుతా ఉన్నా ముసల్మాన్ బాయు బయనకో మై సలాం కడతాం అదబన్ గుజారిష్ కడాం ఆ జా కాంగ్రెస్ పార్టీ तीसरे दर्जे पे है हमारा मुकाबला बीजेपी से है अगर आप लोग कहीं गुमराह हो के उनको वोट देंगे कांग्रेस को तो काम का यहाँ बीजेपी जीत जाएगा हमें मिलने वाला कुछ नहीं है मैं पीछे माइनॉरिटी डेवलपमेंट के लिए कितना अच्छा काम किया कितने माइनॉरिटी रेजिडेंशियल स्कूल खोला बच्चे किस तरीके से पढ़ रहे हैं ये आप तमाम जानते हैं हर रमजान में मैं आपको तोहफा जाता था క్యా జస్ మైనే తోఫా ఆయా రంజాన్ తోఫా ఆయా క్యూ ఆయా క్యా మతల ఇ పిచ్చే కోన గంగా జము తహజీబ్ సభీకు సా దళిత బంధు సోదరులకు దళిత బంధు బంద్ చేసింది ఎందుకు బంద్ చేయాలా ఏం పాపం చేసింది వాళ్ళు వాళ్ళు పైకి రావద్దా వాళ్ళు అట్లే ఉండాలని అట్టడుగునా వాళ్ళు కనీసం సంవత్సరానికి లక్ష కుటుంబాలను రావాలని పోయిన సంవత్సరం మేము లక్ష ముప్పై వేల కుటుంబాలకు శాంక్షన్ చేసినాం డబ్బులు కూడా విడుదల చేసినాం వాటన్నిటిని వాపస్ తీసుకున్నాడు రేవంత్ రెడ్డి ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలా దళితులు ప్రతీకారం చేయాలి తప్పకుండా ముఖ్యమంత్రి మెడలు వంచాలంటే బీఆర్ఎస్ కు ఓటేసి ఒక సురుకు అంటియాలి అప్పుడే వస్తుంది తప్ప లేకపోతే రాదు మరొక్క మారు మీ అందరిని మీ బిడ్డగా నేను కోరుతా ఉన్నా ఆనాడు రెండు వేల ఒకటిలో ఈ జెండా ఎగరేసి ఎవడు లేని నాడు నా ఎంబడి పిడికెడ మంది లేని నాడు తెలంగాణ వస్తే తప్ప తెలంగాణ బాధలు తీరాయని నా ప్రాణాలు అడ్డం పెట్టి ఈ తెలంగాణ కోసం నేను పోరాటం చేసిన చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ నేను తెచ్చినా తెచ్చిన తర్వాత సింగరేణి బాగు చేసుకున్నాం ప్రాజెక్టులు కట్టుకున్నాం నీళ్లు తెచ్చుకున్నాం కరెంటు తెచ్చుకున్నాం మంచినీళ్ళు తెచ్చుకున్నాం పేద సాధలు నాదుకున్నాం వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ వచ్చిందా రాలేదా ఏ ఆరు వేలు ఇచ్చారట లేదా మొత్తం అయిపోయినాయి మా అమలు అమలైపోయినాయి అంటున్న ముఖ్యమంత్రి కాలేదా మనము ఆ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేసినాం వాళ్ళని కడుపులో పెట్టుకున్నాం టైంకు ప్రతి నెలా డబ్బులు ఇచ్చి బ్రహ్మాండంగా వాళ్ళని ఆదుకున్నాం నాలుగు వేలు ఇస్తామని వాళ్ళని మోసం చేసి చివరికి ముసరుళ్ళది నేను ఇచ్చిన రెండు వేలు కూడా జనవరి నెల రాకుండా ఒక నెల కట్ చేసినారు మీ అందరికి తెలుసా విషయం వాళ్ళు కూడా ఇప్పుడు బాధపడతా ఉన్నారు నేను మీ అందరిని కోరేది నేను ఒక్క మాట మీకు మనవి చేస్తా ఇటువంటి అక్రమాలు చేసిన కాంగ్రెస్ ఇది శాణకాలం ఉండదు గడబడవుతుంది మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ రాజ్యమే డెఫినెట్ గా వస్తుంది ప్రజల దీవెనతోని ప్రజల అండదండలతోని ఖచ్చితంగా మళ్ళా గవర్నమెంట్ బీఆర్ఎస్ఏ వస్తుంది అన్ని కూడా బ్రహ్మాండంగా చేసుకుంటాం అన్ని రకాలుగా ముందుకు పోతాం అందువల్ల నేను మిమ్మల్ని కోరేది ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తేనే తెలంగాణకు బలం తెలంగాణ దళం బీఆర్ఎస్ తెలంగాణ గలం బీఆర్ఎస్ కాబట్టి బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తేనే తెలంగాణ హక్కులు కాపాడతాయి సింగరేణి మనది మనకుంటుంది కొట్లాడతాం నదుల నీళ్ళు ఎక్కడికి పోవు అన్ని వర్గాల ప్రజలను కాపాడుకుంటాం అందరినీ కలిపి ముందుకు తీసుకొని పోతాం కాబట్టి దయచేసి బీఆర్ఎస్ అభ్యర్థులని గెలిపించాలని కోరుతా ఉన్నా మరొక్కసారి మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా ఇవాళ గోదావరి కన్లో నలభై మూడు నలభై నాలుగు డిగ్రీల ఎండ ఉన్నది అయినా కూడా మీరు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి బ్రహ్మాండమైన స్వాగతం తెలిపినందుకు పేరు పేరున మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ ஜாயி தெலங்கானா கரு குர்த்துக்கே காரு குருத்துக்கே ஜாயி தெலங்கானா தன்வாத